దేశంలో సార్వత్రిక ఎన్నికలు తుది దశకు చేరిన వేళ చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ సంస్థ సంచలన విషయాలతో కూడిన నివేదికను విడుదల చేసింది. ఇజ్రాయెల్కు చెందిన ఎస్టీఓఐసి అనే సంస్థ భారతీయ జనతా పార్టీ వ్యతిరేక ఎజెండాతో లోక్సభ ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు ప్రయత్నించిందని తెలిపింది. పెద్ద ఎత్తున ప్రజల అభిప్రాయాల్ని మార్చాలని ప్రయత్నించిందని తెలిపింది. అయితే తాము ఆ ప్రయత్నాలను అడ్డుకున్నామని ఓపెన్ ఏఐ వెల్లడించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వెబ్ ఆర్టికల్స్తో పాటు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ ఇతర సోషల్ మీడియా వేదికల్లో కామెంట్ల ద్వారా భారత ప్రజలను స్థాయికి లక్ష్యంగా చేసుకున్నట్లు ఓపెన్ ఏఐ తెలిపింది. ప్రజాభిప్రాయాన్ని bjpకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసేందుకు ప్రయత్నించిందని చెప్పింది. ఈ క్యాంపెయిన్ ప్రారంభించిన ఇరవై నాలుగు గంటల్లోనే తాము గుర్తించినట్లు తెలిపింది. దీంతో మొదట్లో అడ్డుకట్ట పడిందని తెలిపింది. ఎక్స్, మెటా వంటి నివేదికలు కూడా ఆ అకౌంట్లను తొలగించాయని తెలిపింది. కోవర్ట్ ఆపరేషన్ల ద్వారా మోసపూరిత విధానాల్లో నిర్దేశిత అంశాలను వ్యాప్తి చేసిందని చెప్పింది. కెనడా, అమెరికా, ఇజ్రాయెల్లోని వినియోగదారులను లక్ష్యంగా ఎంచుకుని ఆంగ్లం, హిబ్రూ భాషల్లో భారత్లోని వారిని లక్ష్యంగా ఎంచుకుని ఆంగ్లంలో సమాచార వ్యాప్తి యత్నాలు జరిగాయంది. ఆ సమాచారంలోని అంశాలను మాత్రం ఓపెన్ ఏఐ వివరించలేదు. అయితే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే వాటిని కృత్రిమ మేధ ద్వారా నిరోధించామని ఓపెన్ ఏఐ తన వెబ్సైట్ ద్వారా శుక్రవారం తెలిపింది. దీంతో ఈ క్యాంపెయిన్ ప్రభావం పరిమితమేనని తెలిపింది. పారదర్శకతతో కూడిన సురక్షిత విధానాల్లో కృత్రిమ మేధను వినియోగించుకోవాలన్న తమ విధాన నిర్ణయంలో భాగంగా కోవర్ట్ ఆపరేషన్లను అడ్డుకున్నామని పేర్కొంది. మరోవైపు ఓపెన్ ఏఐ నివేదికపై IT శాఖ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్పందించారు. ప్రజాస్వామ్యానికి ఇలాంటివి ప్రమాదకరమని పేర్కొంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. bjpకి వ్యతిరేకంగా కొన్ని రాజకీయ పార్టీలు దేశంలోనూ బయట ఈ తరహా కుట్రలు పన్నుతున్నాయని ఆరోపించారు. ఈ నివేదికను ఇంకాస్త ముందుగా వెలువరించాల్సి ఉండేదని, ఇప్పటికే ఎన్నికలు తుదిదశకు చేరాయని ఆయన అభిప్రాయపడ్డారు.